హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా ఛానల్ కొత్త వాళ్ళు చూసినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, మేమైతే ఐస్టర్ మష్రూమ్స్ అయితే పండిస్తున్నాము. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, మొగ్గలు అయితే స్టార్ట్ అయిపోయింది. ప్రతి బ్యాగ్కి మొగ్గలు స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. కొన్ని అయితే ఫ్లవర్ వచ్చింది. ఇలాగా డెబ్బై బ్యాగులు ప్రిపేర్ చేసాం ఫ్రెండ్స్. చూడండి, ఈ బ్యాగ్ అయితే మొగ్గలు అయితే బయటకు వచ్చింది ఫ్రెండ్స్. దీనికైతే కవర్ తీయలేదు ఫ్రెండ్స్ ఇంకా. ఫ్రెండ్స్, ఈ బ్యాగ్ అయితే కవర్ తీయలేదు ఫ్రెండ్స్. ఇంకా కవర్ తీసినట్లయితే ఆ మొగ్గలు పాడైపోతాయి ఫ్రెండ్స్. దానివల్ల కవర్ తీయలేదు ఫ్రెండ్స్. చూడండి, ప్రతి బ్యాగ్కి మొగ్గలు అయితే బయటకు వచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఫ్లవర్ వచ్చినట్లయితే ఇలా ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఒక బ్యాగ్ దాదాపు రెండు కేజీల వరకు వస్తుంది ఫ్రెండ్స్ ఫస్ట్ కాపు.
ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూసినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye friends.